ఇక్కడ స్థానిక నాయకులు చెప్పారు, ఇల్లు లేవు, సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, దీనివల్ల ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ప్రజలు. గత 5 సంవత్సరాలు ఇక్కడ ఒక ఇటుకరాయి కూడా పెట్టిన ఇది లేదని చెప్పి, ఎందుకంటే అంత గాలిలో కూడా ఈమె దివ్య మన తెలుగుదేశం పార్టీ నుంచి సర్పంచ్గా గెలిచినందువల్ల ఇది తెలుగుదేశం గ్రామం అని దీన్ని వెలివేసినట్టు ఇక్కడ ఒక్క పని కూడా చేయలేదని చెప్పి స్థానిక నాయకులు ఇప్పుడే తెలియజేశారు. కాబట్టి ఇది మనకి సక్రమంగా మనకి అన్ని ఊర్లలో సమపాలలో సంక్షేమము అభివృద్ధి జరగాలంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి రావాలి, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని మీకు అందరికీ చెప్తున్నాను. మనకి సీసీ రోడ్డు వేయిస్తానని మాట ఇస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను అదే దారిలో వచ్చాను, ఆ రోడ్డు ఎట్లుందో చూశాను. తప్పకుండా సీసీ రోడ్డు వేయిస్తామని మాట ఇస్తున్నాము. హరిజనవాడ, గాంధీ జనసంఘం, నీలగిరి సంఘంలకు ఇదివరకు ఉన్న శ్మశాన వాటికలకు కనీస వసతులు ఆధునీకరణ చేపిస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఈ గ్రామ సర్పంచ్ దివ్య గారు టీడీపీ పార్టీ అని ఈ గ్రామానికి ఏది చేయలేదని చెప్పి మీ వాళ్ళు చెప్పున్నారు. ఎలాంటి అభివృద్ధి పనులు చేయక ఈ గ్రామంలో తాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇల్లు లేని నిరుపేదలు కూడా చాలా మంది ఉన్నారు. ఒక్కో ఇంట్లో 2-3 కాపురాలు ఉంటున్నారని చెప్పి కూడా చెప్పారు. ఇవన్నీ కూడా మనము అమలులోకి తెచ్చుకోవాలంటే తిరిగి మనకి తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. దీనికి మీరు నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేయాలి, నేను కూడా అందులో ఒక భాగం కావాలి. మీకు అందరికీ తెలుసు, నేను అందరూ ప్రతి ఊర్లో చెప్తున్నాను, నేను ఇది చెప్పేసి వెళ్ళిపోతారు, నేను అలా కాదు. నేను సేవ చేయడానికోసమై మీకోసం మీలో ఒకదాన్నై మీ సమస్యలు తెలుసుకొని మీలో మమేకమై మీ సమస్యలు తీర్చ దానికి వచ్చిన సేవకురాల్ని కానీ రాజకీయ నాయకురాల్ని మాత్రం కానే కాదు. ప్రతిపక్షాలు చేస్తున్న రాజకీయాలు ఓనమాలు తెలియదు అని చెప్పి చెప్తున్నవి నమ్మబాకండి. నాకు తెలిసిన రాజకీయం ఇదే. ఎవరైతే మనల్ని ఓటు వేసి గెలిపిస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమి సమస్యల్లో ఉన్నారో తెలుసుకొని ఆ సమస్యలు చేయడమే, తీర్చడమే రాజకీయ నాయకుల లక్షణం. ఇప్పుడు ఇక్కడ మీరు గుండలంపాలెం ఊర్లో మంచినీళ్ళే లేవంటున్నారు. ఆ సమస్య ఇంతవరకు ఎందుకు ఎమ్మెల్యే గారికి తెలియదో నాకు అర్థం కావట్లేదు. అదేమంటే డెల్టా ప్రాంతం అభివృద్ధి అంతా చేసేసాను నేను, ఇప్పుడు ఇంతకుముందు వేరేగా చదువుతున్నాడు, ఇప్పుడు వేరే లిస్టు చదువుతున్నాడు. నేను అడిగినప్పటి నుంచి అభివృద్ధి పనులు నేను ఈ చేశాను అని చెప్పి కోట్లు కోట్లు చదువు, ఎన్ని కోట్లు ఖర్చు పెడితే మీకెందుకు నీళ్లు లేవు? మీ శ్మశానాలకి ఎందుకు కనీసం పూడ్చి పెట్టుకోవడానికి కూడా దారి లేకుండా పోతా ఉంది. కాబట్టి ప్రజలారా, మీకు అందరికీ చెప్తున్నాను, నేనైతే అలాంటి రాజకీయ నాయకురాలిని కాదు. మీకు ఇచ్చిన మాటలు తప్పకుండా నిలబెట్టుకుంటానని, మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలుగుదేశం నాయకుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి సామాన్య ప్రజలు కూడా నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, నా తలుపులు ఎప్పుడూ తెరిసే ఉంటాయి. మీ సమస్యలు తీర్చడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి మిమ్మల్ని తప్పించుకొని పోవాల్సిన అవసరం నాకు లేదు. మిమ్మల్ని తప్పించుకొని వెళ్ళాలంటే అసలు రాజకీయాల్లోకే వచ్చిండేదాన్ని కాదు, మీకోసం వచ్చిన దాన్ని, మీకు సేవ చేయడానికి వచ్చిన దాన్ని. కాబట్టి ఏదైతే మీరు ఈ అభివృద్ధి సంక్షేమం రెండు వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమో ఆ ప్రభుత్వాన్ని గెలిపించుకోండి. మీరందరూ గెలిపించుకుంటారని నాకు తెలుసు. అంత గాలి ఉన్నప్పుడే ఈ దివ్యాని ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ఆమె కూడా మీకు అందరికీ బాగా పనిచేసిందని మీ వాళ్ళంతా చెప్పారు, మీ గ్రామం వాళ్ళు. కాబట్టి అందరికీ నమస్కారం. తప్పకుండా సైకిల్ గుర్తు మీద ప్రభాకర్ రెడ్డి గారికి ఒక ఓటు, నాకు ఒక ఓటు వేసి గెలిపించమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.